Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, సింహం సింగిల్గా వస్తుందంటున్న జగన్, వద్దు దెబ్బైపోతామంటున్న వైఎస్ఆర్సీపీ సీనియర్లు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈ రోజున. ఆ టైటిల్ పెడతానికి ఒక కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇతర పార్టీలతో పొత్తుల విషయంలో ఆయన ఆలోచిస్తున్న విధానమే ఈరోజు. ఈ అంశం చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీలో ఒక హాట్ టాపిక్ అవుతున్న అంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకునే విషయంలో ఆయన వ్యవహరిస్తున్న శైలి మీద ఆ పార్టీ సీనియర్లే చాలా పూర్తి స్థాయి డిఫెన్స్లో ఉన్నారు ఆయన విషయంలో. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉంది, అది కూడా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఆ పార్టీ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా సరే అటు చూస్తే అధికార పార్టీలో కూటమి మూడు పార్టీలు కలిసి, అటు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి అధికార పార్టీలో భాగస్వాములుగా ఉన్నాయి, కూటమిలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాయి మూడు పార్టీలు కలిసి కూటమి రూపంలో. ఇటు చూస్తే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో సోలోగానే ఫైట్ చేసే ప్రయత్నం చేశారు. సోలోగా ఫైట్ చేసి ఆయన బోర్లా పడ్డారు, బొక్క బోర్లా పడ్డారు. దానిలో భాగంగానే పదకొండు సీట్లు వచ్చాయి. ఇక ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉంటే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. అధికారంలో ఉంటే ఎవరికైనా సరే కొంత క్వశ్చన్ ఉంటుంది, కొంత లెదర్జీ వచ్చేస్తుంది, అధికారంలో ఉన్నాంలే అన్న ధీమా వచ్చేస్తుంది. కానీ ప్రతిపక్షంలో ఉంటే ఎవరైనా సరే మనం ఎవరితో కంపేర్ చేసినా మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉంటారు, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. అందుకని వాచ్ డాగ్స్ అంటాం. ప్రజల సమస్యల తరపున ఆ స్థాయిలో వాళ్ళకి కాపలా ఉంటారు కాబట్టి ప్రజల సమస్యలను ఫోకస్ చేస్తే వాళ్ళని వాచ్ డాగ్స్ అని పిలుస్తారు ప్రతిపక్షంలో ఉంటే. అందుకే ప్రతిపక్షంలో ఉంటే చంద్రబాబు నాయుడు నీటిలో ఉన్న ముసలు అంటారు అధికారంలో ఉన్నప్పుడు కన్నా. ఒక చిన్న కార్యకర్త పార్టీ నుంచి వెళ్ళిపోతున్నా ఆయన కూర్చోబెట్టుకుని రెండు మూడు గంటలు మాట్లాడతారు ఆయన. అందుకే టీడీపీ క్రైసిస్లో ఉన్నప్పుడు, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా పనిచేస్తారు. బట్ వేరే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో, ఈరోజు ఆయన ప్రతిపక్షంలోకి వచ్చాక పదకొండు సీట్లకు పరిమితమయ్యాక కూడా ఆయనలో మార్పు రాలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా ఈరోజు తన పార్టీ పదకొండు సీట్లకు పరిమితమైంది, తన పార్టీ భవిష్యత్తు ఏంటి, రాజకీయంగా తనను నమ్ముకున్న వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఆలోచించుంటే ఈ పార్టీకి ఏదో ఒక రూపంలో తనకి సమాన స్థాయిలో ఉన్ననో లేకపోతే తనకి సానుభూతిగా ఉన్న పార్టీలతోనో పూర్తి స్థాయిలో ఆయన టైఅప్ అయ్యే ప్రయత్నం చేశారు. సరే, టైఅప్ కాకపోని కనీసం మద్దతు కోరే ప్రయత్నం చేసేవాళ్ళు. నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. ఈరోజు తెలంగాణలో తీసుకుంటే కవిత పూర్తిగా తన తండ్రి పార్టీ నుంచి డిఫర్ అయ్యారు, సస్పెండ్ కూడా అయ్యారు కొన్ని డెరోగేటరీ కామెంట్స్ చేసి. సస్పెండ్ అయిన తర్వాత తెలంగాణలో బీసీ నినాదం తీసుకున్నారు ఆవిడ, ఎందుకంటే ఆ స్కోప్ ఉంది కాబట్టి, టీడీపీ లాంటి పార్టీలు అక్కడ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎమర్జీ కాలేకపోతున్నాయి కాబట్టి ఆ బీసీ నినాదం తీసుకున్నారు. ఆ నినాదంతో ఆమె అటు కాంగ్రెస్ని ఇటు బీజేపీని అందరినీ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నినాదం తీసుకున్న తర్వాత ఆమె ఏదైతే బీసీ సంబంధించి మొన్నటి హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేసేలాగా బీసీ సంఘాల నేతలు కానీ అందరూ కూడా వ్యవహరించారు. ఈ ఇష్యూలో ఆ ధర్నా చేపడితే బీసీ సంఘాలు బంద్కు పిలుపునిస్తే కవితతో సహా మిగతా పార్టీలు అందరూ కూడా దాంట్లో పాల్గొనే ప్రయత్నం జరిగింది. అన్ని పార్టీల పాల్గొన్నారు. కాంగ్రెస్ నేతలు కూడా, కొంతమంది అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతలు కూడా బీసీ బంద్కి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే తమకు అవసరమైతే తమ ప్రత్యర్థి తమ ప్రత్యర్థి పార్టీలను చూడరు, లేకపోతే తమకు అపోనెంట్సా, గతంలో ఏమైనా బెటర్ ఎక్స్పీరియన్స్ ఉందా, ఇలాంటివి కూడా చూడకుండా కలిసికట్టుగా పనిచే పనిచేయాల్సిన సందర్భాలు కొన్ని ఉంటాయి. లైక్ తెలంగాణ మూమెంట్ మనం చూసాం. అలాగే మన బీసీ బంద్ని చూడాలి తెలంగాణలో. మరి జగన్మోహన్ రెడ్డికి మరి ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఎందుకు ఉంటారో అర్థం కాదు. ఈరోజు లెఫ్ట్ పార్టీస్ ఉన్నాయి, వాళ్ళు పూర్తి స్థాయిలో మిగతా పొలిటికల్ పార్టీస్లో కమర్షియల్ యాంగిల్ ఆలోచన చేయకపోయినా, అంత స్థాయిలో ఓట్ బ్యాంక్ లేకపోయినా, బట్ పోరాటాలకు మాత్రం ఆ జెండాలు ఎప్పుడు కూడా ముందుండే ఉంటాయి. వాళ్ళు ఏదైనా సరే ఒక ఉద్యమంలోకో ఒక పోరాటంలోకో దిగారంటే అటు అధికారంలో ఏ పార్టీ అయినా దిగి రావాల్సిందే. అలా తమ వాయిస్ని, తమ ఉద్యమాన్ని చిత్తశుద్ధితో నడిపిస్తారని వాళ్ళకి పేరు ఉంటుంది. అలా ఈరోజు చూస్తే అటు రాష్ట్రంలో సిపిఐ, సిపిఎం రెండు పార్టీలు ఉన్నాయి. సిపిఐ లాంటి పార్టీలు జగన్మోహన్ రెడ్డి కోసం ముందుకు రాకపోయినా, అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వకపోయినా, ఇక్కడ మనం చూస్తే సిపిఎం లాంటి పార్టీలు జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా ఆయన హక్కును చేర్చుకుంటానే ఉన్నాయి. గతంలో మధు లాంటి వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీతోని సఖ్యతగానే కొనసాగుతూ వచ్చారు. బట్ నారాయణ లాంటి వాళ్ళు కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయకపోయినా తమకు అవకాశం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు మద్దతిస్తానే వచ్చారు గతంలో కూడా. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు మద్దతు ఇచ్చిన సందర్భం ఉంది ఆ రెండు పార్టీలు. అలాంటి పార్టీలు ఈరోజు అటు ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే పరిస్థితిలో లేవు. ఎందుకంటే వాళ్ళ జన్మ సిద్ధాంతానికి వైరం అది. ఈ బీజేపీలో టీడీపీ పొత్తులో ఉంది, జనసేన పొత్తుల్లో ఉంది కాబట్టి ఎలాగో అటు అధికార పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళు వ్యతిరేకిస్తానే ఉంటాయి, అది ఓపెన్. అలాగని జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్తో కలుద్దామంటే ఈరోజు బీజేపీ ఎక్కడ వాళ్ళ కోపం వస్తుందేమోనని జగన్మోహన్ రెడ్డికి భయం. ఇక మొన్నటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ జగన్మోహన్ రెడ్డి అడక్కముందు జగన్మోహన్ రెడ్డి అడక్కముందే ఆయన మా మద్దతు బీజేపీకే అని చెప్పి బొత్స సత్యనారాయణతో చెప్పించేశారు. ఇక రాజ్ ఏదైతే రాజ రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆ పార్టీకే మద్దతు అని చెప్పేసి ప్రకటన చేశారు. అప్పుడు ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి, కొంతమంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో కూడా ఆయన కొంత బలం ఉంది. ఈ రోజున మొన్నటి ఎన్నికల సమయంలో, ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో తెలంగాణ నుంచి ఏదైతే రేవంత్ రెడ్డి ఎంపిక చేసిన అభ్యర్థి నుంచున్న సమయంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్కు మద్దతు ఇచ్చుంటే కొంత క్రెడిబిలిటీ అయినా మిగిలి ఉండేది. కానీ మోడీ అంటే ఆయనకున్న భయము, భక్తు, ఆ రెండింటి వల్ల వచ్చిన గౌరవం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రోజు బీజేపీ అభ్యర్థికే, ఆయన ఆర్ఎస్ఎస్ ప్రమోట్ చేసిన అభ్యర్థికే మద్దతు ఇచ్చి అటు షర్మిలకు కూడా టార్గెట్ అయ్యారు. సరే, కాంగ్రెస్కి మద్దతు ఇవ్వకపోవడానికి కారణం ఇంకొక కారణం ఏంటంటే తన ప్రత్యర్థి అయిన తన సొంత సోదరి షర్మిల ఈరోజు పీసీసీ చీఫ్గా ఉండడం. సో ఆమెను ఎలాగూ తనతో కలిసి పోరాటం చేయమని ఆయన అడగలేరు. ఆ ఉంది కాబట్టి అటు కాంగ్రెస్ను కూడా అప్రోచ్ కాలేరు. బీజేపీ అంటే భయం ఉంది కాబట్టి మోడీకి ఎక్కడ కోపం వస్తుందో, రాహుల్ గాంధీతో చేతులు కలిపితే తన కేసులు ఎక్కడ బయటకు వస్తాయనేది ఆయన భయం కావచ్చు. సో వీళ్ళందరూ వద్దనుకుందాం. సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు ఉన్నాయి, వాళ్ళతో కలిసి జగన్మోహన్ రెడ్డి పోరాడు. మొన్న మెడికల్ కాలేజీల ఇష్యూ ఉంది, వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వాయిసే వినిపించారు. కానీ వాళ్ళని ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి కలుపుకునే ప్రయత్నం చేయలే.
ఆ తర్వాత ఇక్కడ చూస్తే జడా శ్రవణ్ కుమార్ అని గతంలో టీడీపీకి మద్దతు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున వన్ సైడెడ్గా ఫైట్ చేస్తున్నారు. అసలు ఆయనకి కనీసం ఆయన పోటీ చేస్తేనే ఆయన ఇంట్లో వాళ్ళు కూడా ఆయనకు ఓటేసి ఉండరేమో అన్నట్టు ఎన్నికల్లో. ఆయన మాత్రం పొద్దు నిద్రలేసిన మొదలు టీడీపీ మీద ఎగురుతూ ఉంటాడు పద్దాకు. సో అలాంటి జడా శ్రవణ్ ఈరోజు సొంత పార్టీ ఉంది ఆయనకి, ఏదో పార్టీ పేరు ఉంది, అది కూడా నాకు స్ట్రైక్ అవ్వట్లేదు. సో అలా పార్టీని ఎస్టాబ్లిష్ చేశారు ఆయన. ఆ పార్టీ అలాంటి ఆయన పాపం ప్రతిరోజు జగన్కి మద్దతుగా మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళైనా తన పార్టీకి మద్దతు కోరచ్చు. బీఎస్పీ లాంటి పార్టీలు ఉన్నాయి, అలాంటి వాళ్ళని మద్దతు కోరచ్చు. రామచంద్ర యాదవ్ లాంటి పార్టీలు ఉన్నాయి, బీసీ పార్టీ, బీసీవైఎం, అలాంటి పార్టీలనైనా మద్దతు కోరచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా వీళ్ళెవ్వరినీ కూడా కనీసం వీళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టుకొని కొన్ని ఇష్యూస్ మీద డిస్కస్ చేసి, ఇప్పుడు పీపీఏ మోడల్ ఉంది, ఈయన యాంటీ స్టాండ్ తీసుకున్నారు, సో దాని మీద వాళ్ళతో డిస్కస్ చేసి ప్రైవేట్ పరం చేస్తే ఎలాగా మెడికల్ కాలేజ్ అనే అంశం మీద వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా ఒక ఉద్యమాన్ని నిర్మిద్దామంటే ఈయన స్వయంగా పిలిస్తే వాళ్ళు కొంతమంది అయినా వచ్చి మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఒకటే, ఏది తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటారు జగన్మోహన్ రెడ్డి. అందుకే పొత్తుల విషయం టాపిక్ వచ్చినప్పుడల్లా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి సింహం సింగిల్గానే వస్తుందని మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఎలక్షన్కి ముందు ప పంతొమ్మిదికి ముందు అంతే మాట్లాడేవాళ్ళు, పంతొమ్మిది ఐదేళ్ల పాటు కూడా సింహం సింగిల్గానే వస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్తే రోజా లాంటి వాళ్ళు దానికి చాలా విస్తృత ప్రచారం కల్పించేవాళ్ళు. సో అలా సింహం సింగిల్గానే వస్తుంది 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 అని చెప్పి మొన్నటి ఎన్నికల్లో సింగిల్ డిజిట్కి ఆయన పరిమితం అయ్యారు. సింగిల్ డిజిటే అనాలి, అది పదకొండు సీట్లు అంటే అది సింగిల్, చూడడానికి డబుల్ డిజిట్ లాగా ఉన్నా అది చాలా ఘోరమైన తప్పిదం జగన్మోహన్ రెడ్డి చేసింది. సో మొత్తానికైతే సింగిల్గా సింగిల్గా వెళ్ళి వెళ్ళి పదకొండు సీట్లకే పరిమితమైన పరిస్థితి ఉంది. సరే, ఏడాదిన్నర కావస్తుంటే ఇప్పటికైనా తనకి సపోర్ట్ ఇచ్చే పార్టీలతో, తన వాయిస్ లాగే ప్రతిపక్ష పార్టీలో ఇతర వాయిస్లు ఉన్న నేతలతో ఆయన వాళ్ళని కలుపుకుని వెళ్ళే ప్రయత్నం చేయట్లా. ఇదే చంద్రబాబు నాయుడు ఉంటే స్వయంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ని వైజాగ్ వేదికగా వాళ్ళు ఇబ్బంది పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ డీవీ మేనర్లో ప్రెస్ మీట్ పెడితే స్వయంగా చంద్రబాబు నాయుడు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి పవన్ కళ్యాణ్కి వెళ్ళి మద్దతు తెలిపారు. ఆ తర్వాతే పొత్తుల విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. ఆయన అరెస్ట్ చేసినప్పుడు స్వయంగా పవన్ కళ్యాణ్ పొత్తులను ప్రకటన చేశారు. జగన్మోహన్ రెడ్డి అలా ఎప్పుడు కూడా ఇనిషియేట్ చేసే ప్రయత్నం చేయరు. ఆయన ఇగో కారణమో ఏం కారణమో కానీ నేను సింగిల్గానే వెళ్తానంటా ఉంటారు. ఈ విషయంలో సీనియర్లు చాలామంది జగన్మోహన్ రెడ్డిని ప్రెజర్ చేస్తూ ఉన్నారు. కనీసం అటు లెఫ్ట్ పార్టీలనైనా కలుపుకొని పోయే ప్రయత్నం చేద్దామంటే లేదు, సింహం సింగిల్గానే వచ్చింది అంటారు ఆయన. ఎందుకంటే అటు కాంగ్రెస్తో కలిసినా ఇటు లెఫ్ట్ పార్టీలతో కలిసినా బీజేపీ కోపం వస్తుందనేది ఆయన భయం కావచ్చు. కానీ లోకల్గా పోరాటాల్లో ఆయన ఇతర పార్టీలను కలుపుకుంటే ఎవరూ ఆయన ఆక్షేపించే పరిస్థితి ఉండదు. అందుకే ఇలా వెళ్తే ముందుకు ముక్కుసూటిగా ముందుకెళ్తే ముక్కు పగిలిపోతుంది, మనం దెబ్బైపోతామన్నా అని చెప్పి చాలామంది సీనియర్లు జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తమకు మద్దతుగా వచ్చే కొంత వాయిస్నైనా కలుపుకొని వెళ్తే తమ పార్టీ వాయిస్ ఇంకా బలంగా జనంలోకి వెళ్ళే అవకాశం ఉంది అనేది బొత్స లాంటి సీనియర్ల మాట. మరి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఇలాగే మొండి పట్టుదలకు వెళ్ళి సింహం సింగిల్గానే వచ్చిందని చెప్పేసి అలాగే మిగిలిపోతారా, ఈసారి నిజంగా సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారా అనేది ఆ పార్టీలోనే నడుస్తున్న చర్చ. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి తన మనసు మార్చుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.